తెలుగు వార్తల కోసం, తెలుగు వార్తల కోసం.
ఉపాధ్యాయుల దినోత్సవానికి వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అయ్యా నరేంద్ర మోడీ గారు, ఈ దేశంలో 600 సంవత్సరాలు ఉన్నాయి. మళ్ళీ మీకు ఇస్మాం వెంకన్న నాయుడు కూతురు ఇస్మాం అనే ఒక సంస్థతో దాని గురించి ఎన్ని ప్రయోగాలు చేస్తున్నా మీకు తెలియదా? మాకు 600 సంవత్సరాలు ఒక బీసీ, ఎస్సీ, ఎస్టీలకు, బడుగు బలహీన వర్గాలకు సాయం చేస్తుంటే నువ్వు మమ్మల్ని ముందుకు రానికుండా చేయడానికి, ఈ ఆర్డీటీ సంస్థని బంద్ చేయడానికి నువ్వు పూనుకున్నావు. నీకు ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, అనంతపురం జిల్లా నుంచి జరగబోయే దినాలలో మీ యొక్క బీజేపీ పార్టీని కానీ భూస్థాపం చేస్తామని తెలియజేస్తున్నాం. ఒక ముందు నువ్వు గుర్తుపెట్టుకో, మా ఎస్సీ ఎస్టీల ఓట్లతో నువ్వు ప్రధానమంత్రి అయిన నువ్వు మాకు అన్యాయం చేస్తున్నావు. అది మీకు చాలా బాధాకరమైన ఉద్దేశంగా మేము అనుకుంటున్నాం. మేము గత 175 సంవత్సరాల కిందట మా కోసం అంబేద్కర్ సార్ ఏ విధంగా అయితే పోరాడినాడో, ఈ రోజు మా ఫాదర్ సారు విదేశాలలో పుట్టి మా అనంతపురం జిల్లాకు వచ్చి మాకు సేవ చేస్తుంటే నువ్వు అది ఓర్చలేక మా మీద ఆర్డీటీకి వచ్చే ఫండ్స్ని బంద్ చేయడం చాలా బాధాకరంగా మేము భావిస్తున్నాం. మాకు మీ మీద ఏ కక్షపూర్వంగా మేము మాట్లాడడం లేదు. మాకు రావాల్సిన ఆర్డీటీ సంస్థ ఏదైతే ఉందో మా అనంతపురం జిల్లాలో తిరిగి పునరుద్ధరిస్తే మేము గౌరవపడతాం. అయ్యా మోడీ గారు సారు, మేము ఒక్కటే హెచ్చరిస్తున్నాం. మహానుభావుడైన మన ఎవరో సాంబశివుడు శివయ్య గారు అంటారు, భిక్షం దేహి కృపమాలానందేశ్వరి అని. మేము ఈ గవర్నమెంట్ వారిని భిక్షం అడుగుతున్నాం. ఎందుకోసం ఈ మాట అంటున్నామంటే, మేము బడుగు బలహీన వాళ్ళం కాబట్టి మిమ్మల్ని భిక్షం అడుగుతున్నాం. మాకు గతి లేదు ఈ దేశంలో. మాకు మొత్తం ఎక్కడ చూసినా మా మీదే మీరు వేట చూస్తున్నారు. ఈ రోజు నిర్మలా సీతారామన్ గారు ఎక్కడ చదువుకున్నారో మీకు తెలియదా? ఆమె మతం మారిందా? మారలేదే కదా. మళ్ళా ఆ విధంగా మా యొక్క బడుగు బలహీన వర్గాలు మీరు ప్రశ్నించలేకపోతున్నారనే ఒక ఉద్దేశంతో మీరు ఆర్డీటీ సంస్థని రానికుండా, ఫండ్స్ రానికుండా చేయడం చాలా బాధాకరమైన విషయం. మనిషి మారాలనుకుంటే వానికి ఎంత సాయం చేసినా మారతాడు. అది మీరు తెలుసుకోవాలి. నరేంద్ర మోడీ సార్, అమిత్ షా సార్, మీకు కానీ గుర్తు తెచ్చుకో. మా అనంతపురం జిల్లాలో ఉన్న ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని ప్రాధేయపడితే మీరు ఏమాత్రం స్పందన లేదు.
ఈ అనంతపురం జిల్లాలో ఎస్సీ కోటా కింద ఎవరైతే రిజర్వేషన్ కూడా ఎమ్మెల్యేలే, ఈ రోజు ఆర్డీటీ సంస్థ ఈ విధంగా ఉంది, దానికి స్పందన రాలేదు. మీరు అంబేద్కర్ దయ వలన మీకు రిజర్వేషన్లు వచ్చినాయి. మన సింగనమల అయితేనేమి, మన మడకశిర అయితేనేమి, ఇంకా కొన్ని ఊర్లలో రిజర్వేషన్లు కూడా వచ్చినాయి. మీరు నిజంగా అంబేద్కర్ వారసులైతే రేపు అనంతపురం జిల్లాలో 8వ తేదీ ర్యాలీకి మీరు కానీ వచ్చి మాకు మద్దతు తెలిపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్! జై భీమ్!
Save RDT! Save RDT! Save RDT! Save RDT!
SC, ST, BC, minority వాళ్ళ ఓసీలకు కూడా మరి సేవ చేసినటువంటి ఎంతో ప్రాధాన్యత ఈ యొక్క ఆర్డిటి సంస్థ FCRAను రద్దు చేయడం అనేది మేము చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి ప్రజా సంఘాలు అయితేనేమి, మరి ఆర్డిటీలో లబ్ధి పొందినటువంటి అందరూ అయితేనేమి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క RDT, RDT, RDT అమలు చేయాలి. FCRA వెంటనే, వెంటనే అమలు చేయాలి. FCRA వెంటనే. Save RDT! Save RDT!